అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే 16/4/24న మామిడికాయల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. బాగా క్వాలిటీ ఉన్న బంగినపల్లి మామిడికాయలు టన్ను 50,000 రూపాయల రేటు వేశారు. సూటు టన్నుకు 50 కేజీలు తీశారు. టన్ను 50,000 రూపాయల రేటు ఒక లాటుకు మాత్రమే వేశారు. ఇప్పుడు రేట్లు కొంచెం తక్కువగానే ఉన్నాయి. మంగు తక్కువగా ఉన్న బంగినపల్లి కాయలకు టన్ను 40,000 రూపాయల రేటు వేశారు. సూటు టన్నుకు 100 కేజీలు తీశారు. ఎక్కువ బంగినపల్లి లాట్లు టన్ను 35,000 రూపాయలు, 30,000 రూపాయలు, 25,000 రూపాయలు మరియు 20,000 రూపాయలు మాత్రమే వేశారు. తీసేసిన బంగినపల్లి కాయలకు టన్ను 10,000 రూపాయలు మాత్రమే వేశారు. మార్కెట్కు కాయలు ఎక్కువసార్లు తీసుకొచ్చే వాళ్లకు రేట్లు బాగా వేస్తున్నారు. తక్కువ సార్లు తీసుకొచ్చే వాళ్లకు బాగా రేట్లు తగ్గించి వేస్తున్నారు. అందుకే సొంత మామిడి తోటలు ఉన్నవారు కాయలు మార్కెట్కు కోయకుండా మామిడికాయ వ్యాపారం చేసే వాళ్లకు అమ్మాలి. అలా అమ్మితే మన కాయలకు మంచి ధర వస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.